हनुमान की जय। पवन पुत्र हनुमान की जय। राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की।
भारत माता की भारत माता की
जय। जय।
జై శ్రీరామ్. ఈరోజు మన ముధోల్ మండల్ బోర్గాం విలేజ్లో హనుమాన్ ఒక మూర్తి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన ఇక్కడ వచ్చేసిన మా ఆడిపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అదేవిధంగా గ్రామ పెద్దలు, వీడీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, మా అక్క తులసిగా, అదేవిధంగా అందరికీ ఈరోజు జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. చాలా శుభదినం. మన ఏరియాలో ఏదైతే హనుమాన్ మూర్తి ఇక్కడ ఉంది, అదేవిధంగా దాదాపు 25 నుంచి 30 మూర్తిలు ఇక్కడ పెట్టడం జరిగింది. దేశభక్తి, దేవుడు భక్తి ఏదైతే మనం నిత్య అవసరంతో చేస్తున్నాం, మనం సుఖ సంతోషాలతో ఉండాలా, పాడే పంట మంచిగా పండాలని ఆ హనుమాన్ భగవంతుడిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే హనుమంతుడు మనకు రక్షిస్తాడో ఆయన ప్రతిరోజు మనం పూజ చేసే అవసరం ఉంది. మన లక్ష్మణ్కు బతికించిన, రాముడు లక్ష్మణ్కు బతికించిన హనుమంతుడు అని మీకు అందరికీ గుర్తున్నది. ఒక్కసారి నినాదం చెప్తాను, మీరు ఒక్కసారి రామ్ జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అనాలా వీళ్ళందరూ. జై శ్రీరామ్. మీ ఆడలు కూడా అందరు అనాలా, నాకు వినబడాలా. జై శ్రీరామ్. పవన పుత్ర హనుమాన్కి, పవన పుత్ర హనుమాన్కి, भारत माता की, भारत माता की।